బీజేపీకి ఓటు వేస్తానే.
ఈసారి అయితే ఖచ్చితంగా.
సార్, కలిసా సార్.
నువ్వు కూడా 10 మందికి చెప్పాలి కదా, అంటే తమ్ముడు అని కాదు, అందరికీ చెప్పాలి.
అవునవును. చెప్పిన, అట్లా కూడా చెప్పిన, అట్లా కూడా చెప్పిన. మా తమ్ముడు ఎవరు కాదు, మా ఇంట్లో కిరాయికి
గోపీనాథ్. నేను ఈ 13వ వార్డు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇక్కడ మా 13వ వార్డులో మొత్తం <clears throat> ward పరంగా తీసుకుంటే చాలామందికి పింఛన్లు రాలేదు, రేషన్ దుకాణం లేనే లేదు, వాళ్ళు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. ఇప్పుడు ఒక గడప గడపకు మనం అందరినీ కలిసినట్లయితే వాళ్ళు అదే విషయం చెప్తున్నారు. ఎందుకంటే చాలా ఈ రేషన్ కార్డు, ఈ యొక్క రేషన్ దుకాణం లేనందుకు చాలా ఇబ్బందుల పాలు కావాల్సి వస్తుందని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ ఎందుకంటే ఒక టెంపుల్ కూడా లేదు, ఒక పార్కు కూడా లేదు. ఇంత పెద్ద వార్డు, 2157 ఓట్లు ఉన్నాయి. ఇంత పెద్ద వార్డుకి ఒక టెంపుల్ లేకపోవడము, ఇంకా ఇవన్నీ కూడా మనకి సమస్యలు తెలియజేస్తున్నాయి. ఎందుకంటే మీరు మన బీజేపీ పార్టీ నుంచి నేను అభ్యర్థిగా ముందుకు వస్తున్నా కాబట్టి ఈ వార్డులో మనల్ని గెలిపించుకొని, ఎందుకంటే అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క నిధుల నుంచే మన వార్డు అభివృద్ధి చెందుతుంది కాబట్టి అటువంటి స్కీమ్లను మన అందరి దగ్గర కూడా తీసుకోలేకపోయినరు. చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఈ వార్డులోనే ఫస్ట్ వర్షాకాలం స్టార్ట్ అయిందంటే డెంగ్యూ వ్యాధులు విపరీతంగా విజృంభిస్తాయి. ఈ 13 వార్డులోనే కొందరు చనిపోవడం కూడా జరిగింది. అది కూడా మాకు తెలిసింది. ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని ఈ విధంగా ఈ ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగింది. నేను కూడా ఈ విధంగా ఈ 13వ వార్డు ప్రజలకు సేవ చేస్తానని మాట ఇస్తున్నాను.
మేము గెలిచిన వెంటనే ఇక్కడ పార్కుని ఏర్పాటు చేసి, ఇంకా అక్కడ ఒక జిమ్ లాంటి సౌకర్యం కల్పించి, ఎందుకంటే యూత్ ఎక్కువగా ఉంది. యూత్ కూడా చాలామంది ఈ పోలీస్ జాబులు అటువంటివి కావాలని అంటున్నారు, వెళ్తున్నారు. కాబట్టి ఇక్కడ సరైన గ్రౌండ్ కూడా లేదు. దీనికోసం ఇంకా కేంద్ర ప్రభుత్వం పథకాలు ప్రతి ఒక్కరికి అందేటట్లు మేము కృషి చేస్తామని, ఇంకా రేషన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ అందరు కూడా ఇప్పిస్తామని మాట ఇస్తున్నాం. ఇక్కడ చాలా మటుకు మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలని ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా కానీ వినలేదు. అందుకే అందరు చాలా బాధపడుతున్నారు. చాలా స్మెల్ కూడా ఎక్కువగా వస్తుంది. ఆ విషయంలో కూడా మేము ఖచ్చితంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మిస్తామని మాట ఇస్తున్నాం. ఇక్కడ ప్రధాన సమస్య ఏమంటే, ఈ వార్డులో 11 కేవీ ఆ విద్యుత్ లైన్ అనేది ఉంది. అది కూడా ఆ ఇండ్ల మధ్యలోనే పోయింది కాబట్టి అది కూడా తీసేయండి అని ఒక 10 సంవత్సరాల నుంచి వాళ్ళు మొరబెట్టుకున్నా కూడా ఎవరు వినడం లేదని, అది కూడా ఒక పెద్ద సమస్యగా ఉంది. ఈ విషయంలో కూడా మేము ఖచ్చితంగా ఆ 11 కేవీని మేము తీసివేసే.